రెండే విషయాలు, ఎందుకంటే ఆల్రెడీ మున్సిపల్ ఎలక్షన్లు ప్రారంభమైనాయి, ఇప్పటికే ప్రచారం జరుగుతున్నది, ఇవాళనే నామినేషన్లు కూడా షురు అయినాయి, మీకు తెలుసు. మరి మీరు వల్ల వాపస్ పోవాలి, వర్ధన్నపేట మున్సిపాలిటీ కూడా తప్పకుండా మళ్ళీ పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి హృదయపూర్వకంగా నేను పెద్దల్ని కోరుతా ఉన్నా. అట్లాగే ఒక ముఖ్యమైన మాట మీ అందరికీ తెలియంది కాదు, ఇవాళ తెలంగాణలో ఈ వర్గం ఆ వర్గం అని కాదు, అందరు కూడా చాలా తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారు. కానీ పట్టించుకున్న తందుకు ప్రభుత్వాన్ని నడుపుతున్న కాంగ్రెస్ పార్టీకి తీరిక లేదు, దేశాన్ని నడుపుతున్న బీజేపీకి సోయి లేదు. అందుకే రమేష్ అన్న, మరి నేను పొద్దున తప్పిపోయిన పిల్లగాడు సాయంత్రం ఇంటికి వస్తే ఎట్లుంటుందో గట్లున్నది నాకు ఇంటికి వస్తే అని చెప్పిండు. చాలా చాలా సంతోషం, మళ్ళీ తిరిగి సొంత గూటికి చేరినందుకు వారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నా. కానీ వాస్తవానికి ఈ రెండున్నర రెండేళ్లలో రెండేళ్ల రెండు నెలలలో ఏం జరిగింది అని ఆలోచించుకుంటే ఒకటి మాత్రం పక్కా, మిగతా మిగతా రాష్ట్రం గురించి నేను చెప్పగానే ఒక వర్ధన్నపేటకు సంబంధించి మాత్రం మీ రమేష్ అన్న కొద్దిగా దిష్టి కొట్టింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిండు, రెండు వేల పద్దెనిమిదిలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచిండు. ఒక అరవై తొమ్మిది అరవై నాలుగు అరవై తొమ్మిది అంటే నాలుగు మూడు తగ్గించిన బాధ, అరవై తొమ్మిది అంటే ఒక ముప్పై ఒకటి వస్తే ఆయన లక్ష అవుతుండే. మేము ఎప్పుడు ఎడ్డిస్తుంటిమి, అరే ఇంకొక ముప్పై ఒక కోట్లు వస్తే లక్ష వస్తుండే లక్ష వస్తుండే అని ఎడ్డిస్తుంటిమి. ఈసారి కొడతావుతీ అంటుంటిమి. అందరి దిష్టి తగిలింది, ఆయనతో మన పదహారు వేల ఓట్లతో పోయింది. కానీ నాకు విశ్వాసం ఉంది, మళ్ళా తప్పకుండా వర్ధన్నపేటలో బ్రహ్మాండమైన మెజారిటీతో మళ్ళీ గులాబీ జెండా ఎగురుతుంది. మీ అందరి ఆశీర్వాదంతో అటు దయన్న ఇటు రమేష్ అన్న నాయకత్వంలో మంచి మెజారిటీతో మళ్ళా విజయం సాధిస్తామనే విశ్వాసం మీ అందరినీ చూస్తే నాకు కుదురుతా ఉన్నది. రమేష్ గారి నాయకత్వంలో తప్పకుండా రేపు వర్ధన్నపేటలో అటు మున్సిపాలిటీ కానీ ఇటు దయన్న మార్గదర్శకత్వంలో మున్సిపాలిటీ కానీ నియోజకవర్గం కానీ ముందుకు తీసుకొని పోదాం. ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉన్నది, కానీ రెండే విషయాలు నేను చెప్పి నేను ముగిస్తా. ఒకటి, దయచేసి కొత్త పాతాన్ని చూడకుండ్రి, ఎందుకంటే అన్న చెప్పింది కరెక్ట్, దయన్న కూడా. మరి రమేష్ అన్న ఒక సంవత్సరం దూరం అయితే మరి అక్కడ కూడా చాలామంది నాయకులు గట్టిగా పార్టీని పట్టుకొని ఉన్నోళ్ళు ఉన్నారు. నేను కోరుతా ఉన్నా రమేష్ అన్నను దయన్నను అందరికి సమన్వయం చేయండి. పాత కొత్త మా లలితక్కున్నది ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, వారిని కూడా దయచేసి కలుపుకపోండి. ఎక్కడ కూడా మళ్ళీ తేడా రాని, ఇక్కడ నీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఇక్కడ అందరూ పాతోళ్ళే, అందరు నీ వాళ్ళే, దయచేసి ఆ తేడా రావద్దు. మా తమ్ముడు విశాల్ కూడా ఎక్కడ ఉన్నాడు, ఆడున్నాడు, ఇక్కడ ఉన్నాడు. ఇగో తమ్ముడు గతంలో కూడా మంచి కార్యక్రమాలు ఆర్గనైజ్ చేసిండు, యూత్ను కూడా బాగా ఆర్గనైజ్ చేసిండు. ఇప్పుడు కూడా మీతో నా రిక్వెస్టు, రేపు మున్సిపాలిటీలో కానీ మొత్తం మీ నియోజకవర్గంలో కానీ బ్రహ్మాండంగా మళ్ళొక్కసారి అందరినీ కలుపుకొని, ఇప్పుడు మీరు కొద్దిగా ఓపిక పెంచుకోవాలి, జాగ్రత్తగా నడపాలి. ఇలా ఒక ఓపిక లేనోడు, తెలివి లేనోడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు, మీరు చూస్తున్నారు. పాపం ఆయనకు ఆయనకు వర్ధన్నపేటలో కూడా గట్లే ఉందట.
లేదు, ఓపిక లేదు. మీరు చూస్తున్నారు, ముఖం బాగాలేక వెనకటి కూడా అద్దం బల కొట్టిండట. గట్లున్నది రేవంత్ రెడ్డి కథ. నడపశాత అయితే లేదు. అప్పుడేమో అడ్డమైన అబద్ధాలు చెప్పిండు, గద్దెనెక్కి కూర్చున్నాడు. ఇలా నడపశాతనైతే లేదు. తెల్లారులేస్తే కేసీఆర్ని తిట్టుడు తప్ప ఇంకొక పని శాత కాదు. ఏమైందిరా భయ్ నీ పదిహేను వేల రైతు బంధు అంటే లాగుల తొండలు ఇడుస్తా అంటాడు. ఏమాయిరా రెండు వేల ఐదు వందలు వారి రెండున్నర వేలు ఇస్తా అంటివి, నూరు రోజులు ఇస్తా అంటివి, ఏం సంగతి అంటే నీ పే పేగులు మెడలు వేసుకుంటా అంటాడు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమాయ తులం బంగారం అంటే గుడ్లు వీకి గోటీలు ఆడతా అంటాడు. బెదిరిచ్చుడు, పచ్చి అబద్ధాలు చెప్పుడు. ఒకటే నేర్చుకున్నాడు కాంగ్రెస్ కార్యకర్త. వర్ధన్నపేటల గల్లీలో మొదలు పెడితే ఢిల్లీ దాకా కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అబద్ధం చెప్తున్నారు. కేసీఆర్ అప్పుల పాలు చేసిండు, ఇది వినాలి జాగ్రత్తగా. కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అంటుర్రు. మీరు జాగ్రత్తగా వినాలే, పది మందికి చెప్పాలి. ఎంత దుర్మార్గమైన ప్రచారం అంటే పెద్దలు చెప్తారు, అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్పాలి అని. ఒక మంత్రి ఏమో ఆరు లక్షల కోట్ల అప్పు అంటాడు, ఇంకో మంత్రి ఏడు లక్షల కోట్ల అప్పు అంటాడు, ముఖ్యమంత్రి ఏమో ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది అంటాడు. అసలు ఎంత అయింది అప్పు, కేసీఆర్ ఎంత చేసిండు అని చెప్పి ఒక బీజేపీ ఎంపీ మొన్న పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వాన్ని అడిగిండు. మీ దగ్గర మొత్తం ఉంటాయి కదా హిసాబ్ కితాబు, ఎందుకంటే మీ కిందనే ఆర్బీఐ ఉంటుంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది, అన్ని రాష్ట్రాల లెక్కలు వాళ్ళే చూస్తారు, మీ కిందనే కాగు ఉంటుంది, కాగు. మరి ఆ కాగు ఈ ఆర్బీఐ ఇద్దరితో మాట్లాడి మాకు వాస్తవం చెప్పుర్రి, కాంగ్రెస్ వాళ్ళ మాటలు మేము నమ్ముతలేమని చెప్పి ప్రశ్న వేసిండ్రు. వేస్తే కుల్లం కుల్లం మొత్తం విషయం బయటకు వచ్చింది. ఏం చెప్పింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్పింది? ఏం చెప్పిందంటే కేసీఆర్ గారు గద్దెనెక్కినాడు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు. కేసీఆర్ గారు గద్దె దిగినాడు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు మూడు లక్షల యాభై వేల కోట్లు. అంటే మూడు లక్షల యాభై వేలకెళ్ళి విరాసత్గా వచ్చిన డెబ్బై రెండు తీసేస్తే రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు పదేళ్లలో కేసీఆర్ చేసిండు. సరే చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు. ఏం చేసిండు కేసీఆర్ మరి? అన్ని సగబెట్టిండు, అన్ని సగబెట్టిండు. ఏం సగబెట్టిండు? కాంగ్రెస్ వాడు ఆగం చేసి కరెంట్ ఇయ్యక సావగొట్టి అర్ధరాత్రి కరెంటు కోసం, అర్ధరాత్రి దొంగలు వచ్చే కరెంటు కోసం కావలగాసే పరిస్థితి నుంచి ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు ఇచ్చేటందుకు, ఫ్రీ కరెంట్ ఇచ్చేటందుకు పదేళ్ల యాభై వేల కోట్ల రూపాయలు ఉత్త కరెంటు కోసమే ఖర్చు పెట్టిండు కేసీఆర్. అట్లాగే ఒక లక్ష కోట్లు, తొంభై మూడు వేల కోట్లు కరెక్ట్గా చెప్పానంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టి మొత్తం గోదావరి పరివాహక ప్రాంతంలో బేతరీన్గా నీళ్ళిస్తే ఇవాళ మొత్తం వరి ధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం చేసిండు కేసీఆర్. అట్లాగే రైతన్నల కోసం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ నాయకుడు ఇయ్యలే, డెబ్బై లక్షల మంది రైతుల కోసం డెబ్బై మూడు వేల కోట్లు మీరు అడగక ముందే పదకొండు కీజన్లు టింగు టింగుమని నాటేసే టైంకు మీ ఖాతాలో వేసిండు కేసీఆర్. ఇంటింటికి నల్లబెట్టి ఇంటింటికి నల్లబెట్టి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి బ్రహ్మాండంగా నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్. తెలంగాణ రాకముందు ఐదు మెడికల్ కాలేజీలు ఉండే. తెలంగాణ వచ్చినాక కొత్త జిల్లాలు చేసి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు, ముప్పై మూడు నర్సింగ్ కాలేజీలు పెట్టిండు కేసీఆర్. అవును, కేసీఆర్ అప్పు చేసిండు, కానీ వెయ్యి గురుకులాలు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు. మీ వరంగల్లో తెలంగాణలోని అతి పెద్దదైన ఇరవై నాలుగు అంతస్తుల ఎంజీఎం దవాఖానా కట్టిండు కేసీఆర్. కేసీఆర్ గారు అప్పు చేస్తే పది జిల్లాల్లో IT హబ్బులు కట్టిండు. మరి అలా నేను అడుగుతున్నా, కేసీఆర్ అప్పు చేసి నిర్మాణం చేసిండు, మరి నువ్వేం చేసినావు రెండేళ్లల్లా? రెండేళ్లలోనే రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసిండు. రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు. ఒక్క కొత్త ఇటుక పెట్టిండా ఎక్కడన్నా? ఓ కాలువ తవ్విండా? ఓ చెరువు మంచిగా చేసిండా? రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టిండా లేదా? గదే పదివేలు అది రెండు సార్లు ఎగ్గొట్టిండు. ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఆ రెండు వేలు కూడా రెండు నెలలు ఎగ్గొట్టిండు. నేను ముందే చెప్పిన, అందుకే తులం బంగారం ఇత్తా తులం బంగారం ఇత్తా అని చెప్తే నేను ముందే చెప్పిన, అమ్మ వీళ్ళు బంగారం ఇచ్చేటోళ్ళు కాదు, మెడల పుస్తల తాడు ఎత్తుకపోయేటోళ్ళు లంగలు వీళ్ళని చెప్పిన. ఓ నిజంగా కూడా గదే చేసిండు. ఇవాళ ఆఖరికి ఏం జరిగింది అంటే అబద్ధాల మీద బతుకుడు అలవాటు చేసుకున్నాడు. అబద్ధాల మీద బతుకుడు అలవాటు చేసుకున్నాడు. కేసీఆర్ గారు అన్ని సగబెట్టుకుంటూ వచ్చిండు. కరెంటు సగబెట్టిండు, మంచిళ్ళని సగబెట్టిండు, మన పల్లెటూర్లను సగబెట్టిండు, మన పట్టణాలను సగబెట్టిండు. వీడేమో ఎగబెడుతున్నాడు. అన్ని ఎగబెట్టుడు ఎండబెట్టుడు, మొత్తం రాష్ట్రాన్ని పండబెట్టుడు తప్ప చేసిందేమీ లేదు. ఈ రెండేళ్లు తెలంగాణకు మాత్రం శటగోపం పెట్టిండు తప్ప చేసిందేమీ లేదు. దయచేసి మీతో ప్రార్థన ఒకటే, ఒకసారి మోసపోతే ఒకసారి మోసపోతే ఎవరి చేతులు నన్నా అది మోసం చేసినోని తప్పు అవుతుంది ఒకసారి మోసపోతే. కానీ రెండోసారి కూడా వాని చేతులనే మోసపోతే, మళ్ళీ మోసపు మాటలే నమ్మితే ఈసారి తప్పు మనదైతుంది. అందుకే పాత కొత్త అనే పంచాయతీ పక్కకు పెట్టుండ్రి. ఉండే కొంత కొంత అక్కడక్కడ ఏముండే అంటే మీకు తెలుసు, అక్కడక్కడ కొద్ది ఎమ్మెల్యేల మీద కోపం ఉండే. మరి మా ఎమ్మెల్యే పోతే ఏంది, కేసీఆర్ ఉంటాడు కదా అనుకున్నారు కొంతమంది. అనుకున్నారా మీరు కూడా వర్ధన్నపేటలో గట్లే? కొంతమంది అనుకున్నారు తీగని అనుకున్నారు అనుకున్నారు అనుకున్నందుకే ఓడగొట్టారు, లేకపోతే ఎందుకు ఓడిపోతారా? కానీ ఈసారి అనుకోవద్దు ఇక, ఈసారి అట్లా చూడొద్దు ఇక. ఈసారి కారు గుర్తు మీద ఎవరొస్తే వాళ్ళే కేసీఆర్ పంపించిండు, ఆయనకే ఓటేస్తామనాలి తప్ప ఇక కోడిగుడ్డు మీద ఈకలు వయసు కూడా బంద్ చేయాలి. ఈయన మంచోడా చెడ్డోడా, ఈయన దొడ్డుగున్నాడా సన్నగున్నాడా పొట్టిగున్నాడా పొడుగున్నాడా అన్ని కేసీఆర్ సార్ చూసుకొని టికెట్ ఇస్తాడు. కాబట్టి ఈసారి మాత్రం కారు గుర్తు మీద కారు గుర్తు మీద ఎవరైనా వస్తే గులాబీ కండువా కప్పుకొని ఇక కేసీఆర్కే ఓటేస్తున్నా అనుకొని, అది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఒకటే ఆలోచన చేయాలి, గట్టిగా గుద్దాలి. ఉంటది కుటుంబం అన్నాక, ఒక పెద్ద కుటుంబం అన్నాక పంచాయతీలు ఉంటాయి, తాకట్లు ఉంటాయి. కానీ నేను ఇదివరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, గుల్గాలే అల్గాలే కొట్లాడుకోవాలి, కానీ అర్రలో కొట్లాడుకోవాలి. గులుగుడు గులుగుడే, ఆ గట్ల రేపు మున్సిపల్ ఎలక్షన్ల గుల్గాలి అలగాలి, కానీ బీఫారం ఇచ్చినాక మళ్ళీ కారు గుర్తు మీద ఎవరైనా కూర్చున్నాక ఇక పోయి ఒత్తుడే ఉండాలి తప్ప, గుద్దుడు గుద్దుడే ఉండాలి తప్ప ఆగద్దు. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఈసారి వరంగల్లా పన్నెండింటికి పన్నెండు కొట్టాలి, మళ్ళా బ్రహ్మాండంగా గులాబీ జెండా ఎగిరి కేసీఆర్ గారిని సీఎం చేయాలి. వర్ధన్నపేటలో వర్ధన్నపేటలో బ్రహ్మాండంగా మళ్ళీ తిరిగి గులాబీ జెండా ఎగిరేయడానికి రమేష్ గారి నాయకత్వంలో, దయన్న మార్గదర్శకత్వంలో ముందుకు పోదాం. తప్పకుండా మంచి ఫలితం తీసుకుందాం. రమేష్ అన్న తిరిగి ఇంటికి రావడం అందరికీ కూడా సంతోషంగా ఉందని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ, తీసుకోద్దు తీసుకోద్దు thank you. మళ్ళొకసారి మీ అందరికి thank you. జై తెలంగాణ.